హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పాలకూర పెసరపప్పు ఫ్రై చేస్తున్నా, చాలా బాగుంటుంది. నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నూనె పోసిన, కడాయిలో నూనె పోసిన, ఇంకో జీలకర్ర ఆవాలు వేసిన, తర్వాత కొన్ని ఎండుమిర్చి వేస్తున్నా. ఇప్పుడైతే సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిగడ్డ, మిరపకాయలు అయితే ఇట్లా మంచిగా మిరపకాయలు ఉల్లిగడ్డ ఇవి ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా కొంచెం అంతా కచ్చపచ్చ దంచిన ఎల్లిగడ్డలు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మొత్తం ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు ఇలా పెసరపప్పు నేను హాఫ్ అన్ అవర్ అంతా నానబెట్టుకున్నా. నానబెట్టుకొని మంచి శుభ్రంగా కడుక్కున్నా. ఇప్పుడు పెసరపప్పు అయితే వేస్తున్నా. రెండు గుప్పెళ్ళు అనమాట, రెండు గుప్పెళ్ళన్నీ నానబెట్టుకున్నా నేను. పెసరపప్పును మంచిగా ఇట్లా నూనెలో ఇది కూడా ఉల్లిగడ్డతో సహా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పసుపు వేసుకుందాం. కొంచెం అంతా పసుపు వేసేసి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పాలకూర వేసుకుందాం. పాలకూర అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే పాలకూర కింద మీద ఇట్లా కలిపేసేసుకోవాలి ఫ్రెండ్స్. పాలకూర అయితే మొత్తం ఇట్లా మంచిగా పప్పు ఇదైతే మొత్తం మిక్స్ అయిపోయింది. ఇందులో మనం ఏం వేసుకున్నామంటే కొంచెం ఉప్పు అయితే తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఇది కారం ఒక చెంచంత కారం. ఆల్రెడీ మనం ఇందులో ఎండుమిర్చి వేసినాం కదా, చూసుకొని వేసుకోవాలి కారం కూడా, ఓకేనా? సో అంతా వేసేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. పాలకూర పెసరపప్పు ఫ్రై రెడీ. ఇలా అయితే కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని దించేసుకోవాలి. ఇక అయిపోయింది, ఇంతేనండి ఇది. మీకు ఇలా నచ్చినట్టయితే పాలకూర పెసరపప్పు ఫ్రై మీరు కూడా చేసుకొని ఎలాగుందో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈజీగా చేసుకోవచ్చు ఇది, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అంతా ఏంటంటే పెసరపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మేము ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.